అందరికీ నమస్కారం. Welcome to Sarkari koluvu. ఈ వీడియోలో ప్రధానంగా గ్రూప్స్ రిజల్ట్స్కి సంబంధించి టీఎస్పీఎస్సీ ఎప్పుడు రిలీజ్ చేయబోతుంది. సో మార్చిలోనే గ్రూప్ రిజల్ట్స్ అన్నట్టుగా అన్ని పేపర్లలో వచ్చింది. ఆల్మోస్ట్ ఆంధ్రప్రభ, ఆంధ్రజ్యోతి, దిశ, సో ఇలా మీ చాలా పేపర్లలో, తెలుగు పేపర్లలో చాలా పేపర్లలో వచ్చింది. సో దీంతో పాటుగా మనకి ఇంకొక అంశం ఏంటంటే సీఎం రేవంత్ రెడ్డి యొక్క అఫీషియల్ ఇన్స్టాగ్రామ్ స్టోరీలో కూడా పెట్టుకున్నారు. ఈయన గతంలో ఆంధ్రజ్యోతిలో కూడా వచ్చిన పేపర్ కటింగ్ని గ్రూప్ వన్కి సంబంధించిన ఫలితాలు మార్చిలో వస్తాయనే దాన్ని కూడా ఇన్స్టాగ్రామ్ స్టోరీలో పెట్టుకున్నారు. ఈ రోజు వచ్చిన ఆంధ్రప్రభలో వచ్చిన పేపర్ కటింగ్ని కూడా ఇలా ఇన్స్టాగ్రామ్ అఫీషియల్ తన యొక్క అఫీషియల్ ఇన్స్టాగ్రామ్ స్టోరీలో ఇలా పెట్టుకున్నారు, గ్రూప్ వన్ ఫలితాలు మార్చిలో వస్తాయన్నట్టుగా. సో దీనికి సంబంధించి ఒకసారి చూద్దాం అసలు ఫలితాలు ఎప్పుడు రాబోతున్నాయి. సరే, గ్రూప్ వన్ ఫలితాలు మార్చిలో వస్తాయి, మరి group two and group three ఎప్పుడు వస్తాయి? యాక్చువల్గా మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఫిబ్రవరిలోనే ఫలితాలు రావాలి. బట్ ఇక్కడ మెయిన్ ప్రధానమైన కారణం ఎలక్షన్ కోడ్ వల్లనే ఫలితాలు ఫిబ్రవరిలో ఇవ్వలేదని తెలుస్తుంది. సో మోస్ట్లీ ఇంకా ఎలక్షన్ కోడ్ అయిపోవడానికి ఎక్కువ రోజులు, ఇంకో పదిహేను మ్యాక్సిమం పదిహేను రోజులు అనుకోండి. ఇంకొక ఫిఫ్టీన్ అంటే March first week or second week వరకు మొత్తానికైతే మార్చ్లో వస్తాయి అయితే మోస్ట్లీ కన్ఫర్మ్ అయినట్టే. ఇంక ఎలక్షన్ కోడ్ తర్వాత వాళ్ళకి ప్రాసెస్ ఆగడానికి వేరే ఏం లేదు, ఆల్మోస్ట్ అంతా ప్రాసెస్ అంతా అయిపోయింది అన్నట్టుగా తెలుస్తుంది. సో బట్ ఇంకా మనకు అంత అఫీషియల్గా మొత్తం తెలియదు మనకి, ఎందుకంటే అవి రిజల్ట్స్ అనేవి చాలా కాన్ఫిడెన్షియల్గా పెడతారు, అవి మనకి బయట అంత ఈజీగా తెలియవు. సో కాబట్టి వస్తాయి అయితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ తెలుస్తుంది. బట్ అయితే గ్రూప్ వన్కి సంబంధించి ఇంకొక అంశం ఏంటంటే ఇక్కడ ప్రధానంగా గ్రూప్ వన్కి సంబంధించి జిఆర్ఎల్ ఇస్తారా లేదంటే మొత్తానికి సంబంధించి వన్ is to two list ప్రకటిస్తారా అనేది సో ఇంకా క్లారిటీ లేదు. సో అయితే ఇంకొక అంశం ఏంటంటే సో గ్రూప్ వన్ సంబంధించి మీరు నోటిఫికేషన్లో కనుక ఒక పాయింట్ మీరు గమనిస్తే సో మీకు అక్కడ క్లియర్గా నోటిఫికేషన్లో ఇచ్చాడు ఏంటంటే సో ప్రతి ఒక్కరి అభ్యర్థి యొక్క మార్కులు తెలుసుకోవడానికి వాళ్ళకి అవకాశం ఉంటుంది. అండ్ దాని తర్వాత మనకి అవసరమైతే రీకౌంటింగ్ కూడా అవకాశం ఉంటుంది. ఇక్కడ రీకౌంటింగ్ కోసం పదిహేను రోజుల గడువు అనేది ఉంది. ఇది నోటిఫికేషన్లోనే మెన్షన్ చేశారు. అంటే ఇక్కడ మనకి రిజల్ట్స్ ఇచ్చిన తర్వాత for example one is two ఇస్తారని అనుకుందాం. For example one is two ఇచ్చిన తర్వాత మీ మార్కులు అనేవి మీకు ఇండివిజువల్గా మీ యొక్క ఐడిని టీఎస్పీఎస్సీ ఐడి తీసుకోండి, మీ పేపర్లు ఇండివిజువల్గా మీకు ఏ పేపర్లో ఎన్ని మార్కులు వచ్చాయి అనే విషయాన్ని మీకు ఇండివిజువల్గా తెలియజేస్తారు. అది నాకు తెలిసి అది మొత్తానికి జిఆర్ఎల్ మొత్తానికి సంబంధించి ఆల్మోస్ట్ మనకి గ్రూప్ వన్ మెయిన్స్లో సిక్స్టీ సెవెన్ పర్సెంట్ అటెండెన్స్ వచ్చింది. సో సిక్స్టీ సెవెన్ పర్సెంట్ అంటే ఆల్మోస్ట్ ఒక ఇరవై వేల మంది అనుకుంటే, సో ఎగ్జాక్ట్ ఫిగర్ చెప్తాను మీకు, ఇక్కడ పేపర్లో ఇచ్చారు. సో ఇక్కడ <clears throat> so గ్రూప్ వన్ మెయిన్స్ పరీక్షలకి ఇరవై ఒక్క వేల తొమ్మిది తొంభై మూడు మంది అభ్యర్థులు హాజరయ్యారు. ప్రిలిమ్స్లో ముప్పై ఒక్క వేల మంది అర్హత సాధించగా అరవై ఏడు శాతం మాత్రమే పరీక్షలు రాశారు. దీంతో ఒక్కో పోస్ట్కి ముప్పై ఎనిమిది మంది పోటీ పడుతున్నట్టుగా ఇచ్చాడు. సో సుమారు ఇరవై ఒక్క వేల మందికి సంబంధించి జిఆర్ఎల్ లిస్ట్ ఇస్తారు, లేదంటే వన్ is టూలో సెలెక్ట్ అయిన అభ్యర్థుల లిస్టు ప్రకటించి వాళ్ళ యొక్క మార్కులను డిస్ప్లే వాళ్ళకి ఇండివిజువల్ ఐడి తోటి వాళ్ళ మార్కులు తెలియజేస్తారు. దాంట్లో మీకు ఇంకా ఏదైనా డౌట్ ఉంటే కనుక అంటే ఇప్పుడు నాకు మెయిన్స్లో ఏదైనా ఒక పేపర్లో ఫర్ ఎగ్జాంపుల్ ఉద్యమ చరిత్ర పేపర్లో నేను ఇంకా బెటర్గా రాశాను, నాకు ఇంకా తక్కువ మార్కులు వచ్చాయి అనుకున్నప్పుడు మనకి రీకౌంటింగ్ చేసుకోవడానికి అవకాశం ఇస్తారు. సో ఇక్కడ రీకౌంటింగ్ చేసుకోవడానికి ఫిఫ్టీన్ డేస్ గడువు ఇచ్చారు. దానికి సంబంధించి థౌజండ్ రూపీస్ ఎంతో మనకి పే చేస్తే వాళ్ళు మళ్ళీ రీకౌంటింగ్ చేసి మళ్ళీ మన ఫలితాలు అనేవి ఇస్తారు. ఆ చేంజెస్ వస్తాయా రాదా అనేది తెలియదు, బట్ అయితే మనం రీకౌంటింగ్ పెట్టడానికి అవకాశం అయితే ఇస్తారు. సో మోస్ట్లీ సో కొద్దిగా డౌట్ ఉన్నా కూడా చాలామంది ఉపయోగించుకునే అవకాశం ఉంటుంది. సో ఈ ఫిఫ్టీన్ డేస్ తర్వాత మళ్ళీ ఫైనల్ లిస్ట్ ఇస్తారు. ఫైనల్ లిస్ట్ తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రాసెస్ ఉంటుంది. దాని తర్వాత ఫైనల్ లిస్ట్ ప్రకటిస్తారు. సో వన్ is to one ప్రకటించిన తర్వాత అంటే ముందు సర్టిఫికేట్ వెరిఫికేషన్ టైంలో మీకు వెబ్ ఆప్షన్స్ అవన్నీ ఇస్తారు. అంటే పోస్ట్ ప్రిఫరెన్స్ అవన్నీ అడుగుతారు, ఏ పోస్ట్కి మీరు ప్రిఫరెన్స్ ఇస్తున్నారు అనేది. ఇవన్నీ తీసుకున్న తర్వాత ఫైనల్ లిస్ట్ వస్తుంది. ఇది జనరల్గా జరిగే ప్రాసెస్. సో ఇక్కడ ఇంకొకటి ఈ ఇదంతా జరగడానికి మరి గ్రూప్ టూ త్రీ ఫలితాలు ఎప్పుడు వస్తాయి? ఇది వరుసగా గ్రూప్ టూ త్రీ ఫలితాలు వస్తాయి, ప్రాసెస్ ప్రారంభిస్తారని అంటున్నారు. ఇక్కడ ఇంకొక అంశం ఏంటంటే ఇంకొక అంశం ఏంటంటే ఇక్కడ మీరు ఇక్కడ పేపర్లో వచ్చిన ఇంకొక ప్రధానమైన వార్త చూస్తే టీఎస్పీఎస్సీ అన్ని ఏర్పాట్లు ఫలితాలు విడుదల చేసేందుకు ఏర్పాట్లు చేసింది. బ్యాక్లాగ్ పోస్టులు లేకుండా గ్రూప్ వన్ టూ త్రీ ఫలితాలను అవరోహణ విధానంలో సో మార్చిలో విడుదల చేస్తారన్నట్టుగా ఇచ్చాడు. సో ఇక్కడ ఫస్ట్ గ్రూప్ వన్ మొత్తం ప్రాసెస్ అయిపోయిన తర్వాత అంటే one is to one list final అయిన తర్వాత గ్రూప్ టూ ఫలితాలు ఇస్తారని అర్థం. అంతే. ఇప్పుడు బ్యాక్లాగ్ మిగలకూడదు అంటే సో దాని మీనింగ్ అదే వస్తుంది. సో గతంలో టీఎస్పీఎస్సీ చైర్మన్ కూడా టీజీపీఎస్సీ చైర్మన్ కూడా ఒకసారి ప్రెస్ మీట్లో కూడా అదే చెప్పారు. రిపోర్టర్ అడిగిన ప్రశ్నకి బ్యాక్లాగ్ పోస్టుల విషయంలో మీరు ఏ విధమైన తీసుకుంటున్నారంటే సో దీన్ని భర్తీ చేసే విధానంలోనే తీసుకుంటున్నాం అన్నట్టుగా చెప్పారు. సో ఇప్పటికిప్పుడు రీలింక్విష్మెంట్ అవన్నీ ఇస్తారా ఇవ్వరా అనేది తెలియదు. ఎందుకంటే దానివల్ల ఏమన్నా మళ్ళీ న్యాయపరమైన మళ్ళీ కోర్టులో కేసులు ఇవన్నీ వస్తాయని మేబీ సో దాని మీద ఇప్పుడే డిసిషన్ తీసుకోరని అనిపిస్తుంది. సో ఇప్పుడున్న వాటికి ఆల్రెడీ ఆల్రెడీ నోటిఫికేషన్ అయి వచ్చి ఎగ్జామ్స్ అయిపోయిన వాటికైతే ఎటువంటి చేంజెస్ ఉండకపోవచ్చు రీలింక్విష్మెంట్ లాంటివి. దానికి ఉన్న ఒకటే ఆప్షన్ ఏంటంటే ఇంకా వాళ్ళకి one is to one finalist అయిపోయిన తర్వాత ఇంకొక లిస్ట్ ప్రకటించడం. అంటే గ్రూప్ వన్ మొత్తం వన్ is to one అయిపోయిన తర్వాత గ్రూప్ టూని ప్రకటించడమే ఇంకా దానికి ఉన్న ఆప్షన్ ఇంకా. సో అలా ప్రకటించాలంటే ఇక్కడ ఇప్పుడున్న ప్రాసెస్ ప్రకారం చూసినట్టయితే ఇక్కడ జూన్లోనే ఫైనల్ రిజల్ట్ అని చెప్పారు. జూన్లోనే ఫైనల్ రిజల్ట్ అన్నట్టుగా ఇచ్చాడు. ఇక్కడ జూన్లో ఫైనల్ రిజల్ట్ అంటే ఏంటి? సో మార్చ్లో వన్ is to two ఫలితాలు అంటే one is to two list ఇచ్చి దాని తర్వాత మళ్ళీ వాళ్ళ దగ్గర నుంచి రీకౌంటింగ్ ఫిఫ్టీన్ డేస్ గడువు తీసుకుంటారు. ఆ ఫిఫ్టీన్ డేస్ గడువు తర్వాత మళ్ళీ one is to two list మళ్ళీ ఫ్రెష్ లిస్ట్ ప్ర ఇది ఎవరైతే ఎవరైతే రీకౌంటింగ్ అడిగారో మళ్ళీ వాళ్ళకి సంబంధించిన లిస్ట్ పెట్టడం. సో దాని తర్వాత మళ్ళీ వాళ్ళని certificate verification one is to two వాళ్ళని పిలవడం, తర్వాత వాళ్ళకి వెబ్ ఆప్షన్స్ ఇవ్వడం, ఇదంతా అయిపోయిన తర్వాత one is to one final list ఇవ్వడం. సో ఇదంతా ప్రాసెస్ అవ్వడానికి జూన్ వరకు వెళ్తుంది అని చెప్పేసి ఇచ్చాడు. సో మార్చ్లో ఒకవేళ ఇస్తే March first week or second వీక్లో ఇస్తే సో దాని తర్వాత ఈ ప్రాసెస్ అంతా అవ్వడానికి ఈజీగా వన్ మంత్ నుంచి టూ మంత్స్ పడుతుంది అన్నట్టుగా ఇచ్చాడు. ఈ వన్ is to two లిస్టులో అంటే ఐదు వందల అరవై మూడు పోస్టులకి వన్ is to two list ఇస్తే ఆల్మోస్ట్ పదకొండు వందల నుంచి పన్నెండు వందల మంది అనుకుందాం సుమారుగా. సో ఆ ఎవరైతే సెలెక్ట్ అయిన అభ్యర్థులకి వాళ్ళకి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అవన్నీ కంప్లీట్ చేయాలి. సో కాబట్టి ఆ థౌజండ్ మెంబర్స్కి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కంప్లీట్ చేయడం నెలలు నెలలు పట్టే అవకాశం ఏం లేదు. కానీ గ్రూప్ వన్ కాబట్టి ఇంకా డీటెయిల్గా అంటే వాళ్ళది పర్టికులర్గా మెమోలు, కొన్నిసార్లు అభ్యర్థులు సర్టిఫికేట్ వెరిఫికేషన్ టైంలో కొన్ని సర్టిఫికేట్లు ఇవ్వకపోవడం, సో ఇలాంటి చాయిస్ ఉంటుంది కాబట్టి సో అన్ని సర్టిఫికేట్లు సబ్మిషన్ అయిపోయి ఫైనల్ లిస్ట్ ఇవ్వడానికి కొద్దిగా టైం తీసుకుంటారు కాబట్టి సో ఇక్కడ జూన్ వరకు వెళ్తుందని చెప్పేసి ఇచ్చాడు. సో ఒకవేళ జూన్ వరకు కనుక ఫైనల్ లిస్ట్ ఇస్తే అప్పటి వరకు గ్రూప్ టూ ఫలితాలు ఇవ్వ ఇవ్వకపోవచ్చు. ఎందుకంటే సో బ్యాక్లాగ్ మిగలకూడదు అంటే గ్రూప్ వన్లో one is to one final list అయ్యేంత వరకు మళ్ళీ గ్రూప్ టూ ఇవ్వకూడదు. ఒకవేళ గ్రూప్ టూ ఫలితాలు కనుక ముందే ఇచ్చినట్టయితే సేమ్ అభ్యర్థి ఒకవేళ గ్రూప్ వన్ వచ్చిన అభ్యర్థి గ్రూప్ టూలో కూడా వన్ is to two లిస్ట్లో ఉన్నాడు అనుకుందాం. For example group two one is to two లిస్ట్లో ఉన్నాడు and group one one is to two లిస్ట్లో ఉన్నాడు. అప్పుడు ఆ పర్సన్ రెండింటికి సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అటెండ్ అవుతాడు కంపల్సరీగా. ఎందుకంటే వన్ is to two లిస్ట్లో ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా వస్తుందా రాదా అనే డౌట్ తోటి రెండింటికి సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అటెండ్ అవుతాడు, రెండింటికి వెబ్ ఆప్షన్స్ ఇస్తాడు. సో అలాంటప్పుడు అన్ని ఫలితాలు వరుసగా వస్తాయని అంటూ ఇక్కడ క్లారిటీ లేదు. ఎందుకంటే బ్యాక్లాగ్ మిగలకూడదు అంటే మొత్తం ఫైనల్ లిస్ట్ ఇచ్చేంత వరకు ఇంకొక ఫలితాలు విడుదల చేయడానికి అవకాశమే లేదు. సో ఆ రకంగా చూసినట్టయితే మళ్ళీ గ్రూప్ వన్ అయిపోయేసరికి జూన్ అవుతుందంటే జూన్ తర్వాత మళ్ళీ గ్రూప్ టూ వస్తుంది. సో ఒకవేళ గ్రూప్ టూ కూడా అవ్వాలంటే ఐదు ఏడు వందల పోస్టులు ఉన్నాయి. సో ఆ ఏడు వందల పోస్టులకి వన్ is to two list ఇచ్చి మళ్ళీ వాళ్ళ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయి అది ఫైనల్ లిస్ట్ అయ్యేంత వరకు మళ్ళీ గ్రూప్ త్రీ ఇవ్వకూడదు. సో ఇదంతా జరగాలంటే ఇది దానికి ఒక రెండు నెలలు, మళ్ళీ దానికి ఒక రెండు నెలలు వేసుకుంటే ఇది జూన్, జూలై, ఆగస్టు, సెప్టెంబర్ వరకు ఈ ఫలితాల వరకే టైం పట్టే అవకాశం ఉంది. కాబట్టి మార్చిలోనే group two and group three ఫలితాలు వస్తాయా అనేది కొద్దిగా నమ్మశక్యం కావట్లేదు. ఏది బ్యాక్లాగ్ పోస్టులు మిగలకుండా వేయాలంటే మాత్రం కుదరదు అట్లా. ఎందుకంటే గ్రూప్ టూలో సెలెక్ట్ అయిన అభ్యర్థి గ్రూప్ త్రీలో కూడా సెలెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. గ్రూప్ వన్లో సెలెక్ట్ అయిన అభ్యర్థి గ్రూప్ టూ, త్రీ సో మూడిట్లలో సెలెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. కేవలం ఎనీ రెండిట్లలో సెలెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇలా మల్టిపుల్ జాబ్స్ వచ్చిన పర్సన్స్ కంపల్సరీ ఉంటారు. అది ఎంత శాతం ఉంటారు అనేది పక్కన పెడితే ఖచ్చితంగా ఉంటారు. ఒకరో ఇద్దరో పది మందో ఎంతమంది అయినా కొంతమంది ఉంటారు. ఆ కొంతమంది వల్ల ఆ పోస్టులు మిగిలే అవకాశం ఉంటుంది. సో దాన్ని బ్యాక్లాగ్ లేకుండా భర్తీ చేయడం కోసం ట్రై చేస్తున్నాం అంటారు. అది ఎంత మేరకు ఉంటారు, ఎన్ని పోస్టులు మిగులుతాయి అనేది తర్వాత క్వశ్చన్. కానీ ఇక్కడ వీళ్ళు చెప్పిన పద్ధతి ప్రకారం పోతే మాత్రం ఫలితాలు అయితే గ్రూప్ టూ త్రీ ఫలితాలు కూడా చాలా లేట్ అయ్యే అవకాశం ఉంది. సో అలా కాకుండా ఇప్పుడు ఇమీడియట్గా మార్చిలోనే ఇంకా అసలు గ్రూప్ టూ త్రీకి సంబంధించిన ఓఎంఆర్ షీట్లు కూడా పెట్టలేదు. అసలు ఓఎంఆర్ షీట్లు పెట్టడానికి ఇప్పుడు ఎలక్షన్ కోడ్కి అయితే సంబంధమే లేదు. అసలు ఆ ఫైనల్ లిస్ట్ ఎప్పుడు ఇస్తారో తర్వాత, కానీ అసలు ఓఎంఆర్ షీట్లు పెట్టినా కూడా ఈ పాటికి కొద్ది అభ్యర్థులకి కొంత క్లారిటీ వచ్చేది. సో ఎంతమంది ప్రతి పేపర్లో క్వశ్చన్ పేపర్లో టిక్కులు పెట్టుకొని ఓఎంఆర్ ఆన్సర్లు టిక్కులు పెట్టుకొని కీలు పర్ఫెక్ట్గా కూడా నాకు తెలిసి ఇప్పటికీ కూడా చాలామందికి వాళ్ళకి ఎన్ని మార్క్స్ వస్తున్నాయనే విషయంలో చాలామందికి క్లారిటీ లేదు. సో కాబట్టి ఇంకా ఫైనల్కి వచ్చేంత వరకు కూడా గ్రూప్ టూ త్రీ ఫలితాల మీద ఇంకా ఒకవేళ మార్చిలో ఇస్తారనుకుందాం, ఓఎంఆర్ షీట్లు ఫైనల్కి ఇచ్చి ఓఎంఆర్ షీట్లు పెడతానని అంటున్నారు. మరి అది ఎంతవరకు నిజమో తెలియదు. ఇదంతా జరిగి మరి ఎప్పటి వరకు అవుతుంది ఏంటనేది తెలియట్లేదు. సో ఇదైతే గ్రూప్ వన్ మొత్తం ఫైనల్ అయిపోయేసరికి అయితే జూన్ వరకు వెళ్ళే అవకాశం అయితే స్పష్టంగా కనబడుతుంది. అలా జరగకూడదంటే గ్రూప్ వన్ ఫలితాలు ఫాస్ట్గా ఇవ్వాలి, తొందరగా ఇవ్వాలి. సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా ఎక్కువ రోజులు టైం తీసుకోకుండా థౌజండ్ మెంబర్సే కాబట్టి వన్ టూ డేస్లో కూడా ఫైనల్ చేయొచ్చు. ఎందుకంటే గ్రూప్ ఫోర్ లాంటి ఎగ్జామ్స్కే చాలామందికి వేల సంఖ్యలో మందికి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కంప్లీట్ చేశారు. సో కాబట్టి ఇది ఇప్పుడు డిఎస్సి లాంటి వాటికి కూడా చాలా ఫాస్ట్గా కంప్లీట్ చేశారు. సో మరి గ్రూప్ వన్ కూడా వన్ వన్ ఆర్ టూ డేస్లో కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్ కంప్లీట్ చేయొచ్చు అనుకుంటే. ఆ మ్యాన్ పవర్ని ఎక్కడైనా ఇప్పుడు టీఎస్పీఎస్సికి చాలా పవర్స్ ఉంటాయి. ఈ మ్యాన్ పవర్ని ఏ డిపార్ట్మెంట్ నుంచి అయినా తీసుకోవచ్చు. ఎనీ యూనివర్సిటీ ప్రొఫెసర్లను కానీ టీచర్లను కానీ ఎవరినైనా తీసుకోవచ్చు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి. ఇప్పుడు for example last time Osmania university నుంచి తీసుకున్నారు, అంతకుముందు పొట్టి శ్రీరాములు యూనివర్సిటీ నుంచి సర్టిఫికేట్ వెరిఫికేషన్లు తీసుకున్నారు. సో ఇట్లా ఏ యూనివర్సిటీ నుంచి, అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ నుంచి, సో ఏ యూనివర్సిటీ వాళ్ళ స్టాఫ్ను కూడా వాడుకునే అవకాశం ఉంటుంది కాబట్టి సో ఆ విధంగా చేసి తొందరగా చేస్తే, సో ఒకవేళ ఇది మార్చిలో వస్తే మీ టూ త్రీలు మేలో వచ్చే అవకాశం ఉంది. ఒకవేళ లేదంటే జూన్ తర్వాతనే వచ్చే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. సో చూడాలి, మార్చ్లో గ్రూప్ వన్ యొక్క భవిష్యత్తును బట్టి గ్రూప్ టూ త్రీ యొక్క రిజల్ట్స్ అయితే ఆధారపడట్టుగా ఇక్కడ క్లియర్ కనబడుతుంది. ప్రతి పేపర్లో కూడా ఆ విధంగానే వస్తుంది. వరుసగా రిజల్ట్స్ వస్తాయి, బ్యాక్లాగులు మిగలకుండా చేస్తామనే పాయింటే ఎక్కువ అన్నిట్లలో హైలైట్ చేస్తున్నారు. గ్రూప్ టూ త్రీకి సంబంధించిన ఓఎంఆర్ షీట్లు తొందరగా పెట్టాలని అయితే అందరు అభ్యర్థులు కోరుకుంటున్నారు. టీజీపీఎస్సీ కూడా ఆ వైపు నుంచి చర్యలు తీసుకుంటే బాగుంటుంది. అప్డేట్స్ ఉంటే కూడా మీకు ఇమీడియట్గా మీకు టెలిగ్రామ్ ద్వారా అందిస్తాను. మీరు ఇంకా ఎవరైనా టెలిగ్రామ్ జాయిన్ అవ్వకుంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, మీరు టెలిగ్రామ్లో జాయిన్ అవ్వండి. డైలీ డైలీ అప్డేట్స్ అన్నీ కూడా మీకు టెలిగ్రామ్ ద్వారా అందుతాయి. మళ్ళీ ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you. జై హింద్.